నేను తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులను కోరుతా ఉన్నా, మన రిజర్వేషన్లు కాపాడుకోవడానికి ఒక మంత్రి గారిని చెప్పొద్దు కావచ్చు, బిడ్డ ఎవడన్నా రిజర్వేషన్ ముట్టుకుంటే మాడి మసైపోతారు, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు ఊర్లల్లో దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, కుల సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డామో ఇవాళ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఐక్యం కండి. ఒకవేళ పొరపాటున ఒక్క సీటు గెలిచినా రేపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేస్తారు తప్ప రిజర్వేషన్లను కాపాడాలని ప్రయత్నం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు అనే మాట మనం చేస్తా ఉన్నాం. రిజర్వేషన్లకు నష్టం కలిగే విధంగా కమండల్ కమిషన్ తెచ్చిన కమండలం యాత్ర చేపట్టిరా లేదా? ఇది చరిత్ర కాదా? మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కులగణ సర్వే జరగాలంటే సుప్రీంకోర్టులో దానికి వ్యతిరేకంగా అఫిడవిట్ దాఖలు చేసిన మాట వాస్తవం కాదా? అమరవీరులను అవమానపరుస్తూ తెలంగాణ ఏర్పాటును కించపరిచిన వీళ్ళు రిజర్వేషన్లు ఎత్తేయడానికి సంబంధించిన విషయం లోపల ఎటువంటి మొహమాట పడరు. దయచేసి మన రిజర్వేషన్లను మనం కాపాడుకోవడానికి కర్రు కాల్చి వాత పెట్టాల్సిందిగా బీజేపీ నాయకులకు ఊర్లలో వస్తే నిలదీయండి.